Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి KCR ఏ దేశానికి వెళ్ళబోతున్నాడో జస్ట్ గెస్ చేయండి. ఏ దేశానికి వెళ్ళబోతున్నాడో జస్ట్ ఎవరైనా గెస్ చేయగలరా? ఆయన ఖచ్చితంగా అమెరికాకే వెళ్తాడు, అందులో ఎవరికి ఏ రకమైన సందేహం అక్కర్లేదు. ఇది దాదాపు సంవత్సర కాలంగా జరుగుతున్న చర్చ, ఇది సంవత్సర కాలంగా నలుగుతున్న ఒక వార్త. నిజానికి ఆయన ముఖ్యమంత్రి కావడానికి ముందు కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కానీ అమెరికాకు ఆయన ఎప్పుడూ వెళ్ళలేదు. అమెరికాకు వెళ్ళకపోవడానికి కారణాలు ఏమిటో మనకు తెలియదు. కానీ అమెరికాలో ప్రస్తుతం కేటీఆర్ కొడుకు అంటే KCR మనవడు హిమాంశు అక్కడ చదువుకుంటున్నాడు. అందువల్ల కొన్ని నెలల పాటు, కొన్ని రోజుల పాటు అక్కడికి వెళ్ళి ఈ రాజకీయాలన్నిటికీ దూరంగా తన మనవడితో గడపాలని ఆయన అనుకుంటున్నట్టుగా వార్తా కథనాలు వస్తున్నాయి. ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో ఆ పదేళ్లలో ఆయన వెళ్ళింది రెండే రెండు దేశాలు, ఒకటి చైనా, ఒకటి సింగపూర్. అమెరికాకు మాత్రం వెళ్ళలేదు. అయితే అమెరికాకు ఎప్పుడు వెళ్తారు అనేది ఇప్పుడు మళ్ళొక ప్రశ్న. తాజాగా ఆయన సికింద్రాబాద్ పాస్పోర్ట్ ఆఫీస్కు వెళ్ళి తన పాస్పోర్టును రెన్యువల్ చేసుకోవడం వల్ల ఈ వార్తా కథనాలన్నీ, గడిచిన ఏడాది కాలంగా వస్తున్న వార్తా కథనాలన్నింటికీ ఇప్పుడు బలం చేకూరింది. సో ఇక పక్కాగా ఆయన అమెరికాకు వెళ్ళే అవకాశాలు ఉన్నట్టుగా కనబడుతోంది. అయితే ఆయన ఎప్పుడైతే సికింద్రాబాద్లోని పాస్పోర్ట్ ఆఫీస్కు వెళ్ళారో ఆ మరుక్షణమే Congress పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు, సామా రామ్మోహన్ రెడ్డి అనే నాయకుడు ఒక ట్వీట్ చేశాడు, ఒక ఆసక్తికరమైన ట్వీట్ చేశాడు. సికింద్రాబాద్ పాస్పోర్ట్ కార్యాలయానికి వెళ్ళి KCR రెన్యువల్ ఎందుకు చేసుకుంటున్నట్టు, ఇదేమైనా ఎస్ఐబి మాజీ చీఫ్ ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ప్రభాకర్ రావు మోడల్ కాదు కదా అనేది ఆ ట్వీట్లో ఒక సెటైర్గా ఒక కామెంట్ చేశాడు. అంటే ప్రభాకర్ రావు లాగా KCR ఉడాయించే అవకాశాలు ఉన్నాయా అన్నది మనకు అర్థమవుతున్న అందులో ఉన్న తాత్పర్యం. KCR ఉడాయిస్తారని కానీ పరారీ పరారు కావడానికి ఆయన వెళ్తున్నారని కానీ నేను అనట్లేదు. నేను ఆ సామా రామ్మోహన్ రెడ్డి ట్వీట్ గురించి చెప్పాను. అండ్ KCR తన పాస్పోర్ట్ను రెన్యువల్ చేసుకున్న కారణంగా ఇక ఆయన విదేశాలకు అంటే విదేశాలకు ప్రయాణమయ్యే దానికి సంబంధించిన ఏది ఆ ప్రక్రియ ప్రారంభమైనట్టుగా మనకు కనబడుతుంది. ఆయన ఇంతకాలం పాటు అంటే దాదాపు ఎనిమిది నెలలుగా లేదా పది నెలలుగా కంప్లీట్గా ఆయన ఎర్రవెల్లి ఫామ్ హౌస్లోనే ఉన్న విషయం మనకు తెలుసు.
తెలంగాణ భవన్లో తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొనడానికి KCR ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చినప్పుడు ఆయన వస్తూ వస్తూ సికింద్రాబాద్ పాస్పోర్ట్ ఆఫీస్కు వెళ్ళి అక్కడ పాస్పోర్ట్ రెన్యువల్ చేసుకోవడం వల్ల ఇక ఆయన విదేశీ పర్యటనకు సంబంధించిన కథనాలకు బలం చేకూరడమే కాకుండా ఇక ఆయన బహుశా అమెరికాకు ఇంకా పది రోజులు వెళ్తారా, లేకుంటే ఇంకో నెల రోజుల తర్వాత వెళ్తారా, ఎప్పుడు వెళ్తారు, అసలు వెళ్తారా లేదా, మరి వెళ్ళకపోతే పాస్పోర్ట్ రెన్యువల్ ఎందుకు చేయించుకున్నట్టు, ఒకవేళ వెళ్తే ఎన్ని రోజులు ఆయన అక్కడ ఉండే అవకాశం ఉంది, నిజంగానే ఆయన అమెరికాకు వెళ్తే ఇక్కడ పార్టీ పరిస్థితి ఏమిటి, వీటన్నిటిపైన కూడా ఇప్పుడు చర్చ జరుగుతుంది. Thank you very much.